ఇటే పిల్లలు రాకడా అదే పేపర్ అప్పుడు తాడేపల్లం ఉన్నప్పుడు చూసాం మేము ఏంటంటే మా మా హర్రాజు జాగారని ముద్రగడ పోతున్నారు పెద్ద దేవుళ్ళు అనుకునేవాడు అప్పుడు అని కాళ్ళు లేవన సంగతి మాకు తెలియవు అంటే పెళ్ళతాడే పిల్లలు ఏం చేస్తారు గవకా అట్టే వెళ్తారు ఓడిపోయడి కాళ్ళు లేవా అందుకనే పెళ్ళపో అలా ఉంది ముద్రగడ గారు వైఖరి చూస్తే ఇప్పుడు ఈయన సినిమా యాక్టర్ని తరిమి తరిమి కొట్టండి అన్నాడండి అండి తరిమి కొడతాడు ఈయన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ చేసిందే తెలుగుదేశం అదే ఎవరో స్వర్గయ నందమూరి తారక రామారావు గారు పార్టీ ఆయన సినిమా ఏంటనే అలాగే ఇప్పుడు ఏ చుట్టూరు ఉన్నారు కదా మమ్మల్ అంటే తోచే బయటికి రావడం నిజంగా శ్రీపాద వల్ల కూడా ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి రెండు వేల ఇరవైలో బయటకు వచ్చాం అక్కడ ఉన్న చరిత్ర హీరోలు అయిపోయాడు మళ్ళీ అసలు అసలు మా చుట్టాలు కూడా రాణించేవాడు కదా ఇంట్లో వెళ్ళం రాణించదు కాదు ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఈ దౌర్భాగ్యుడు ఏంటంటే కూర్చుని దొరతాడు అంటాడు ఏంటండి ఏమన్నా వయసుకి దానికి ఏమన్నా కొంతనుందా మొలతాడు కట్టలేనోడు కూడా నా గురించి మాట్లాడు అందరికీ మొలతాడు ఉన్నాయి నువ్వు ఏమన్నప్పుడు ఏదో సినిమాలో కోటా శ్రీనివాసరావు గారు నాకు మచ్చ ఉంది నీకు మచ్చ ఉందా అని అంటాడు ఏదో ఇంట్లో ఇళ్ళలో అంటే ఇంట్లో సినిమాలు ఆ టైపు ఏదో సినిమాలు ఎక్కువ చూస్తాడు అంటే మొలతాడు లీడర్ వాళ్ళు ఎవరు ఉండడో పశ్చిమ ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో ఇవన్నీ దేనికి చెప్పండి మొలతాడు కావాలంటే నేను వెండి మొలతాడు ఉంది ఆ చిన్నప్పుడు మా పెద్దం చేయించింది అది ఇక్కడే రూరల్లో ఉంది అది తీసుకొచ్చి ఆయనకి పంపిస్తాయి గెప్పూడి మొలతాడు ఇవి కాదండి రంగా లాంటి లీడరు కాపుయే కాబట్టి కాపు నాయకుడు అని అన్నారు కానీ ఆయన బడుగు బలహీన వర్గాల కోసం పేదవాళ్ళ కోసం నిరంతరం కష్టపడేవాడు ఆయన మనం కోల్పోయాం తర్వాత మా అన్నయ్య చిరంజీవి గారి ప్రజారాజ్యం పార్టీ పెట్టి பிரம்மாண்டங்கள் தான் பார்ட்டு பார்ட்டி ஆஃபீஸ் தலித்து அதனம் பரகல பிரபாக்கேவ் அதனம் பிரசில் பெட்டி மொத்தம் பார்ட்டி ஆஃபீஸ்லாம் இல்ல எல்லாண்டை மாடிதான் மேத்த ஏட்டே அதி மஞ்சனம் ఆయన ఏంటంటే భోన్లే మనకి ఎందుకంటే మొన్న ఈ మధ్య రోజా గారు ఇలా మాట్లాడారండి ఇలా ఇలాగ మ్యాచ్ వర్క్ టైమ్లో అడిగితే మీరు ఇంటికి పిలిచారు బట్టలు పెట్టారు భోజనం పెట్టారు గౌరవించి పంపించారు అలా నూరాజు ఏంటంటే అప్పుడు ఎలా మాట్లాడింది పవన్ కళ్యాణ్ అట్టగాడిద మరి ఆయన నెల్లూరు మా తెలుగుదేశం ప్రతినిధి ఆనంద ఆనంద నారాయణ గారు ఎవరు ఉన్నారు అధికార ప్రతినిధి ఆయన అన్నాడు అమ్మ నీకు యాభై వచ్చినాయి నువ్వు గాడిదలకు గాడిదో నువ్వు ఏంటంటే చాలా ఉన్నతమైన సంస్కార వస్త్రాలు అది ఏదైనా బిల్డప్ పెంచుకొని జగన్ కళ్ళలో ఆనందం చూడాలని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు ఇది కూడా అలా చేయరాడు నాకేమో అరవై తెచ్చుకుంటే పవన్ కళ్యాణ్ నూట ఐదు తెచ్చావు ఎంతమంది గెలిపించాడు పాప నాయకుడు ఒకటి గెలిచాడో ఆ దరిద్రుడు కూడా ఇక్కడికి ఇది గతంలో వచ్చినా కూడా ఇక్కడికి రావడం అనేది నిజంగా గొప్ప అదృష్టం సంకల్పం లేదా మన శ్రీపాద వల్లభ స్వామిని దర్శించుకోలేం అలాగే అష్టాదశ పేటలు అమ్మవారిని పురోహితుగా అమ్మవారిని దర్శించుకున్నాం నిజంగా చాలా ఆనందంగా ఉంది ఇంకా ఇంకా మిగతా అన్నీ మాట్లాడతాం కానీ ఇది మటుకు మహారాష్ట్ర నేను మొన్న ఇండోర్ వెళ్ళినప్పుడు హిందీ వెబ్ సిరీస్కి వెళ్తే శ్రీపాద వల్లభ స్వామి గురించి మహారాష్ట్ర వాళ్ళు చాలామంది ఇక్కడికి వస్తుంటారంట దత్త అప్పుడు నిజంగా చాలా ఆనందపడ్డా అలాంటిది ఇది ఒక పెద్ద హబ్ లాగా అయ్యి ఒక బ్రహ్మాండమైన మనకి ఎలాగంటే ఒక ఉజ్జయిని ఒక కాశీ అలాగే మన ఆల్రెడీ మనకి అంత పేరు ఉంది ఇంకా అద్భుతంగా ఆ భగవంతుడు ఈ క్షేత్రాన్ని ఇంకా అద్భుతంగా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి మేము కూడా ఒక అద్భుతమైన కార్యం కోసం వచ్చాం అంటే ఈ పాలిటిక్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ కూడా అది మా ప్రెస్ మీట్లో చెప్తాం ఆ ఆ కార్యం నెరవేరాలని ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని మేము శ్రీపాద వల్లప్పుడు ఆశీస్సులు తీసుకుని మొదలు మొదలు పెడుతున్నాం మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఆల్రెడీ మేము అటు తిరిగి వచ్చాము ఉత్తరాంధ్ర అంతా పది రోజులు ఇక్కడి నుంచి మే పదకొండు వరకు ఇదే పని మీద ప్రచారపరమైన గతంలో కాకుండా నెల్లూరు జరిగిన సభల్లో కూడా తమరు వంద రూపాయలు ఐ మీన్ స్టాంప్ పేపర్ లో కూడా నేను రాయిస్తాను పార్టీ మారని చెప్పేసి వైసీపీలో ఉండగా తమరు ఉచ్చరించారు అదే అండి నేను చచ్చిపోతాను నాకు అండవ ఉంది అంత రోజు దానికి ఏం చెప్తారు సమాధానం నేను చచ్చిపోయాక నాకు అండవ చెప్పండి తెలుగుదేశం ఉందండి మరి ఏంటది ఇక కాదండి ఒక మనోభావాలు మనస్పర్ధలు అహంకారపూరితం ఏదైనా సరే ఆరు అడుగుల గోతులోకి ఎవడైనా వెళ్ళేది అహంకారంతో జీవితాలు నాశనం అయిపోతాయి పదవులు శాశ్వతం కాదు మాకేంటంటే కష్టపడి పనిచేసాం పని ఫస్ట్ గర్వంగా నో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు సిన్సియర్గా జనాల్లోకి వెళ్ళి తిరిగింది ఒక పృథ్వీరాదు పార్టీ వచ్చినప్పుడు కదా అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా కానీ వాళ్ళు ఏంటంటే వీడు వద్దు అంటే మీరు గతంలో ఆలోచించాలి ఎవరికీ లేని ఇది నాకేందో పెట్టారు అది వాళ్ళ విఘ్నతగా వదిలేసాం శ్రీపాద వల్లభుడు ఈ క్షేత్రంలో ఆ దరిద్రుల గురించి అసలు మనం మాట్లాడకూడదు పుణ్య పుణ్యక్షేత్రం ఇది ఆ భగవంతుడే చూసుకుంటాడు మొత్తం శ్రీ వెంకటేశ్వర స్వామిని దేవస్థానం నాశనం చేస్తారు ఇంకా త్వరలోనే ఆ పనిష్మెంట్ మే పదమూడో తారీఖున భగవంతుడు ఇస్తాడు కొంతమంది ప్రత్యర్థులు కరోనా సెకండ్ వేవ్లో తమరికి హాస్పిటల్లో దరిద్రం అనిపించుకున్నాక ఆ దరిద్రంలో మనకి టైం బాగాలేనప్పుడు ప్రతి ఒక్కరు జీవితంలో మీ జీవితంలో కూడా జరిగి ఉంటుంది టైం బాగాలేనప్పుడు ఒక యాక్సిడెంట్ అవ్వచ్చు ఒక ఇది జరగవచ్చు ఒక కుటుంబంలో ఏదైనా జరగవచ్చు టైం బాగాలేదు వెళ్ళాము ఇంత దుర్మార్గుడు దగ్గర మనం ఉన్నాం ఉండకూడదు అని బయటకు వచ్చాం కరోనా అప్పుడు నేను అక్కడ పదవిలోనే ఉన్నా నాకు అసలు బెడ్ లేదు ఇప్పుడు నువ్వు నా మీద ఎలిగేషన్ వేసావు ఎలిగేషన్ వేసి చేసి నా కుటుంబం ఎంత బాధపడి ఉంటుంది నా సన్నిహితులు ఎంత బాధపడి ఉంటారు నా కోసం క్యారెక్టర్లు రాసిన రైటర్సు డైరెక్టర్సు ప్రొడ్యూసర్స్ ఎంత బాధపడి ఉంటారు మాకు తెలుసు నీకేసిన చేసి నా కుటుంబం ఎంత బాధపడి ఉంటుంది నా సన్నిహితులు ఎంత బాధపడి ఉంటారు నా కోసం క్యారెక్టర్లు రాసిన రైటర్సు డైరెక్టర్సు ప్రొడ్యూసర్స్ ఎంత బాధపడి ఉంటారు మాకు తెలుసు ఋథ్వీరాజ్ ఏంటి అనేది దరిద్రమైన రాజకీయాల్లోకి వెళ్ళటం అనేది వచ్చింది ఏ నేను ఒక్కనే నా వాయిస్సే కరెక్టు రాజే కరెక్టు మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి ఉంటే అన్ను అన్నం ఉండాలి లేకపోతే కొండలు ఉండాలి ఆ రెండూ లేవు కష్టపడి పనిచేశాం తర్వాత వచ్చి ఇలాంటి దుర్మార్గుల దగ్గర మనం ఉన్నాం కరోనాలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారు అప్పుడు ఆ టైంలో మెగా ఫ్యామిలీ మెగా కుటుంబం నుంచి నాగబాబు గారు నాకు ఫోన్ చేసి ఇమీడియట్గా నాకు బెడ్ ఇప్పించి దగ్గర దగ్గర బోడని లక్షలు ఖర్చు పెట్టి పునర్జన్మనిచ్చారు వెంకటేశ్వర స్వామికి అలాగే నరసింహ స్వామికి మెగా ఫ్యామిలీకి ఇప్పుడు వచ్చిన శ్రీపాద వల్లభ స్వామి ఆశీస్సులు ఉండబట్టే మళ్ళీ బతికాం అది ఈ ఈ బతుక్కి ఒక సార్థకం ఉంది కాబట్టి ఎవరో కోసం మనం మైకి పట్టుకోవాల్సిన అవసరం లేదు మన కుటుంబం కోసం మైకి పట్టుకుందాం మనకి జన్మనిచ్చిన వాళ్ళ కోసం మైకి పట్టుకుందాం అందుకే జన నేను దీంట్లోకి వచ్చాను ఇప్పుడు ఆ దరిద్రం గురించి ప్రెస్ లో మాట్లాడతాడు వాడు ఒక మనిషి అని చెప్పండి వదిలేయండి ప్రచారం ఆల్రెడీ మేము పది రోజులు అయిపోయిందంటే ఇప్పుడు ఈ నిన్న పదిహేడు ర్యాలీ జరిగింది నిన్న సాయంత్రం ఆరు గంటలకు ఉన్నాం ఆ ర్యాలీలో మన గారు అలాగే గుల్లపూర్లు ర్యాలీ గారు నాగబాబు గారు వారితో పాటు నేను మొత్తం ప్రచారం చేసి వచ్చాను అద్భుతమైన స్పందన ప్రజలు ఒకటే అనుకుంటున్నారు ఎందుకంటే వీళ్ళు ఎన్ని రకాల ఎన్ని రకాలుగా మాట్లాడడం నాకు ఒకటే చెప్తానండి ఇప్పుడు ఇక్కడ పనిచేసి ఎవరైనా సరే మీరు కానీ నేను కానీ నాకు నెల అయితే నాకు నేను చేసిన శాలరీ నాకు టెన్షన్గా వస్తుంది ఒక నమ్మకం మీరు నేను మంచి పనులు చేస్తే నాకు మళ్ళీ ఓటేస్తారని అలాగా మరి రాజశేఖర రెడ్డి గారు వితౌట్ మేనిఫెస్టో అప్పుడు తిరిగి మళ్ళీ రెండోసారి అయ్యాడు ఆయన వీళ్ళు ఏంటంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వచ్చేస్తావుడు నువ్వు అంత స్తబ్దతగా ఉండాలి నువ్వేమో ప్రతి ఒక్కరి మీద ఏర్పడి ఈ పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ రాకూడదు ఏం వస్తే మీకు ఏం చేస్తే మీ భాగవతాలు బయటపడతాయి మీరేంటంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు స్ట్రేట్కి ఒకడు ఉంటాడు పవన్ కళ్యాణ్ లాంటి వాడు స్టేట్కి ఒకడు ఉంటాడు అది థ్యాంక్ యూ అండి